Hi, hello, నమస్తే. Welcome back to our channel Shop Smart with Mahi. నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియోలో వచ్చేసి నేను మీషో నుంచి అండర్ 300 బడ్జెట్లో ఒక మంచి చౌకర్ సెట్ అనేది తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇదైతే మాత్రం నాకు పర్సనల్లీ చాలా బాగా నచ్చింది. సో మీకు కూడా వీడియో చేసి చూపిస్తే మీకు కూడా నచ్చి మీరు కూడా పర్చేస్ చేస్తారు కదా ఫ్రెండ్స్. ఒక మంచి ఐడియా ఉంటుంది కదా, ఏ చౌకర్ కొనాలి, ఎలాంటి జ్యువెలరీ కొనాలి అనేసి. సో దానికోసమే నేను మీకు వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈ చౌకర్ సెట్ అనేది ఎలా వచ్చిందో నేను మీకు ఇప్పుడు అన్బాక్స్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. అసలు మీరు నమ్మలేరు, ఇంత మంచి క్వాలిటీతో మంచి డిజైన్తో తక్కువ ప్రైస్లో దొరకడం అంటే చాలా గ్రేట్ ఫ్రెండ్స్. మీషో అనేది మనకిస్తుంది. సో ఇది ప్యాక్ అయితే మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్, నీట్గా. ఇప్పుడు ప్యాక్ ఓపెన్ చేస్తూనే మనకి ఒక చౌకర్ సెట్ వచ్చింది. చౌకర్తో పాటు ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. స్టోన్స్ అనేది చాలా నీట్గా వచ్చింది ఫ్రెండ్స్, బాగా సెట్ అయింది. షైన్ కూడా చాలా డీసెంట్గా ఉంది ఫ్రెండ్స్. ఫినిషింగ్ చూసినప్పుడు నాకు పర్సనల్లీ చాలా ఆశ్చర్యం వేసింది ఫ్రెండ్స్, ఎందుకంటే ప్రైస్కి మించి అనిపిస్తుంది. వెయిట్ కూడా చాలా లైట్గా ఉంది ఫ్రెండ్స్, చూసేదానికి మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇది ఫంక్షన్స్కి, చిన్న చిన్న పార్టీస్కి లేదా బ్రైడల్ లుక్ కోసం కూడా ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. శారీస్ పైకి కానీ డ్రెస్సెస్ పైకి కానీ ఈ చౌకర్ గిన్నె వేసుకుంటే మాత్రం చాలా హైలైట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది ఇంత మంచి ప్రైస్లో కూడా మనకు లోకల్ స్టోర్స్లో ఇంత అందమైన సెట్ దొరకడం చాలా కష్టం ఫ్రెండ్స్. ఎందుకంటే కొంచెం ఎక్కువ ప్రైస్ పెడితే కానీ మనకు మంచి క్వాలిటీ అనేది ఇప్పుడు దొరకట్లేదు ఫ్రెండ్స్. అలాంటిది మీషో మనకి తక్కువ బడ్జెట్లో మంచి క్వాలిటీతో ఇస్తుందంటే మాత్రం మనం ఈ ఆపర్చునిటీని మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఇంకా మొత్తంగా చెప్పాలంటే 300 బడ్జెట్లో ఒక మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ బ్రైడల్ లుక్ ఇచ్చే చౌకర్ సెట్ కావాలనుకుంటే ఇది మంచి చాయిస్ ఫ్రెండ్స్. పర్సనల్లీ నాకైతే ఇది 8/10 రేటింగ్ ఇస్తాను. ప్రైస్, డిజైన్, ఫినిషింగ్ అన్నీ కన్సిడర్ చేస్తే ఇది వాల్యూ ఫర్ మనీ ఫ్రెండ్స్. ఇంకా మీకు నా వీడియో కన్నా నచ్చితే గిన లైక్ చేయండి. కమెంట్లో మీకు ఇంకా ఏమైనా మీషో ప్రోడక్ట్స్ గురించి రివ్యూస్ కావాలంటే నేను జెన్యూన్ రివ్యూస్ ఇస్తాను ఫ్రెండ్స్. జెన్యూన్ రివ్యూస్ ఇస్తాను. మీకు ఎలాంటి ప్రోడక్ట్స్ కావాలన్నా కూడా నాకు కమెంట్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను దాని గురించి వీడియో చేసి డైలీ అప్లోడ్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా మరిన్ని బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రోడక్ట్స్ అనేది మీ ముందుకు తెస్తాను ఫ్రెండ్స్. మీరు రెగ్యులర్గా నా వీడియోస్ని ఫాలో అవ్వండి friends. Thank you so much.